ఆసన్నాసన్ ప్రథమాని ప్రథమాన్యాసన్ ఆసన్నిత్యాసన్.
అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా. మొన్న మా పెద్ద కుమారుడితో గణపాఠం చదివించి ఒక వీడియో పెట్టడం జరిగింది. అది మీరు అందరూ చూశారు కూడా. అయితే ఆ తర్వాత చాలా కామెంట్లు వచ్చినాయి. మన వాళ్ళు కూడా ఫోన్ చేసి అన్న బాబుతో మరొక మంత్రం ఏదైనా చదివించండి అని చెప్పి కామెంట్లు పెట్టారు. ఈరోజు తీరిక కుదిరింది. ఈయన మా పెద్ద కుమారుడు లిఖిత్ మనోహర్. ఇప్పుడు ఒక వేద మంత్రం చదివి మీకు వినిపిస్తాడు.
శ్రీ గురుభ్యో నమః. అత సంహితా పాఠః. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తే హణాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. అథ జటాపాఠః. యజ్ఞేన యజ్ఞ యజ్ఞ యజ్ఞేన యజ్ఞేన యజ్ఞం యజ్ఞమయజంత యజంత యజ్ఞ యజ్ఞమయజంత అయజంత దేవా దేవా అయజంత అయజంత దేవాః దేవాస్తాని తాని దేవా దేవాస్తాని తాని ధర్మాణి ధర్మాణి తాని తాని ధర్మాణి ధర్మాణి ప్రథమాని ప్రథమాని ధర్మాణి ధర్మాణి ప్రథమాని ప్రథమాన్యాసన్నాసన్ ప్రథమాని ప్రథమాన్యాసన్ ఆసన్నిత్యాసన్ తే హ తే దేహ హణాకం నాకం హణాకం నాకం మహిమానో మహిమానో నాకం నాకం మహిమానః మహిమానః సచందే సచందే మహిమానో మహిమానః సచందే సచందే యత్ర యత్ర సచందే సచందే యత్ర యత్ర పూర్వే పూర్వే యత్ర యత్ర పూర్వే పూర్వే సాధ్యా సాధ్యా పూర్వే పూర్వే సాధ్యాః సాధ్యా సంతి సంతి సాధ్యా సాధ్యా సంతి సంతి దేవా దేవా సంతి సంతి దేవాః దేవా ఇతి దేవాః. అథ యజుర్వేదీయ పురుష సూక్తం ఏకత్రింశోऽధ్యాయः షోడశతమః మంత్రః. యజ్ఞేనేతి మంత్రస్య నారాయణ భగవాన్ ఋషిః పురుషో దేవత విరాట్ త్రిష్ఠుప్ ఛందః దైవతః స్వరః.
చాలే చాలు. ఇప్పుడు ఏం చదువుతున్నావు? ఇప్పుడు ఏం చదువుతున్నావు?
యజ్ఞేన భగవద్గీత.
అవునా? ఏమైనా శ్లోకం వచ్చా భగవద్గీతలో? ఏమైనా భావార్థం తెలిసిన శ్లోకం ఏదైనా ఒకటి మంచిగా చెప్పు.
శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి.
దాని అర్థం ఏంటి?
దివ్య జ్ఞానానికి అంకితమైన వాడు, తన ఇంద్రియాలను నిగ్రహించిన వాడైన శ్రద్ధావంతుడు అటువంటి జ్ఞానమును పొందడానికి అర్హుడు. దానిని పొందిన వాడైన అతడు శీఘ్రమే పరమ ఆధ్యాత్మిక శాంతిని పొందుతాడు.
వెళ్ళిరా.
ఇదండి, బాగా చెప్పాడో లేదో మీరే నిర్ణయించుకోండి. మీరు అడిగారు కాబట్టి కొంత ఈ యొక్క మంత్రాన్ని అలాగే ఒక శ్లోకాన్ని చెప్పించడం జరిగింది. జై శ్రీరామ్, భారత్ మాతకి జై. నేను మీ KDR. త్వరలోనే వాడిని పరిచయం చేస్తాను మీకు పూర్తిగా, ఏం చదువుతున్నాడు, ఎలా ట్రైన్ చేస్తున్నాం మన ధర్మం గురించి అనేది. స్వస్తి.